Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్యకాలంలో హెయిర్ ఫాల్ అనేది అధికమైపోయిందండి. హెయిర్ ఫాల్ ఒక సమస్య అయితే, పేనుకుట్టుడు సమస్య ఒకటైతే, డాండ్రఫ్ సమస్య ఒకటైతే, తర్వాత వైట్ హెయిర్ సమస్య అయితే ఇంకా ఆల్మోస్ట్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అంత అన్ని హెయిర్ రిలేటెడ్ ప్రాబ్లమ్సే. హెయిర్ రిలేటెడ్ problems కొంతమంది, and face related problems, pimples రావడం కానీ, ఇంకా ఒకటి కాదు, ఇలా యంగ్స్టర్స్లో ప్రత్యేకంగా చాలా అధికంగా అయిపోయాయి. ఒక వయసు వచ్చిన తర్వాత వైట్ హెయిర్ వచ్చిందంటే ఓకే, because of stress అనుకోవచ్చు, ఏజ్ రిలేటెడ్ ఫ్యాక్టర్ అనుకోవచ్చు. కానీ యంగ్స్టర్స్లో హెయిర్ ఫాల్స్ అవ్వడం ఏంటి అసలు, ఊడిన చోట మళ్ళీ హెయిర్ రాకుండా. సో ఈ హెయిర్ ఫాల్ సమస్య వల్ల యూజ్ చేయని షాంపూ లేదండి, యూజ్ చేయని ఆయిల్స్ లేవు, యూజ్ చేయని సీరమ్స్ లేవు. బట్ దేనివల్ల బెనిఫిట్ లేక మళ్ళీ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి రకరకాల ట్యాబ్లెట్స్ వాడుతూ స్ట్రెస్ పెరిగిపోయి, ఎందుకంటే ట్యాబ్లెట్స్ వాడితే ఆటోమేటిక్గా జుట్టు రాలడం ఆగుతుందో లేదో సెకండరీ థింగ్, కానీ బరువు పెరిగిపోవడం, ఒకటి కాదు ఎన్నో రకాల సమస్యలు. అట్లీస్ట్ ఒక ట్యాబ్లెట్ వేసుకోవడానికి కూడా ఇష్టపడని వ్యక్తులు జుట్టు రాలుతుందని మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్, సీరమ్స్, రకరకాల ట్యాబ్లెట్స్ వాడుతున్న వాళ్ళు, కొంతమంది అయితే మరీ స్టిరాయిడ్స్ వాడే వాళ్ళు కూడా ఉన్నారండి. Over hair fall, hair damage ఎక్కువ ఉండేవాళ్ళు. సో కాబట్టి ఎందుకు ఇన్ని మెడిసిన్స్ వాడాల్సిన అవసరం ఉందా? జుట్టు రాలడం అనేది ఈజీ వేలో కూడా తగ్గించుకోవచ్చా? న్యాచురోపతిలో ఏమైనా సొల్యూషన్స్ ఉన్నాయని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు. అండ్ ఈవెన్ చాలామంది మా దగ్గరికి వస్తుంటారు హెయిర్ ఫాల్కి. వెరీ సింపుల్ టిప్స్ చెప్పి కూడా మనం హెయిర్ ఫాల్ని బాగా కంట్రోల్ చేసామండి. అదే దానికోసమే ఈ వీడియో మీకోసం. సో ఎవరికైనా హెయిర్ ఫాల్ అవుతుంటే ఫస్ట్ మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే, మనం తినే ఫుడ్లో ఖచ్చితంగా మనం తినే ఫుడ్లో కొన్ని రకాల జంక్ ఫుడ్స్ ఉంటాయి. సో కొద్దిగా మైదాకు సంబంధించిన ఫుడ్లు కానీ, కొద్దిగా మనకి అంటే అది మనకి ఎక్కువ షుగర్ ఉన్న కంటెంట్స్ ఉన్న కానీ ఫస్ట్ ఇవి అవాయిడ్ చేయాలండి. మనం ఏమంటున్నామంటే మనం హెయిర్ బ్యాలెన్సింగ్గా ఉండాలంటే ఫస్ట్ పోయిన హెయిర్ రావడం కానీ, తర్వాత మనం రకరకాల షాంపూలు మార్చడము, ఆయిల్స్ మార్చడం కాదు, ఫస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ని మార్చుకోండి. సో ఫుడ్ విషయానికి వస్తే కొన్ని జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేసుకొని మనం మోర్ న్యూట్రిషియస్ ఉన్న ఫుడ్లు తినడం స్టార్ట్ చేయండి. ఒక్కటి బెస్ట్ టిప్, ఎవరికన్నా హెయిర్ ఫాల్ అధికంగా అవుతుంటే బెస్ట్ వేలో యూజ్ అయ్యే ఇంగ్రీడియంట్ ఏదన్నా ఉందంటే చియా సీడ్స్. చియా సీడ్స్ పావు స్పూన్ అంత చియా సీడ్స్ తీసుకోండి. జస్ట్ ఒక 100 ml వాటర్లో ఒక 1 అవర్ ముందు are 2 hours ముందు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత ఆ చియా సీడ్స్తో పాటు ఆ వాటర్ తాగండి. 100% హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే చియా సీడ్స్లో ఉన్న న్యూట్రిషనల్ బెనిఫిట్స్ మనకి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి న్యూ హెయిర్ గ్రోత్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అదొక్కటి తీసుకుంటే సరిపోతుందా అంటే సరిపోదు. దాంతోపాటు మన న్యూట్రిషన్ పరంగా వస్తే ఫస్ట్ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి చియా సీడ్స్ అద్భుతంగా పనిచేస్తాయి. న్యూ గ్రోత్ కోసం మనము కొన్ని పంకిన్ సీడ్స్, కొన్ని వాటర్ మిలన్ సీడ్స్, కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, ఫూల్ మకానా, తెల్ల నువ్వులు, ఇవన్నిటినీ మనము ఒక బౌల్లో కలిపి పెట్టేసుకొని ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత 1 or 2 spoons తీసుకోండి. దాంతోపాటు మనం 10 ఆప్షన్స్ ఇస్తున్నాము, మీకు ఏది కన్వీనియంట్ ఉంటే అది తీసుకోండి. ప్రతి దానికి న్యూట్రిషన్ పర్ఫెక్ట్, ఇంటర్నల్గా ఫుడ్ కరెక్ట్గా ఉంటేనే, ఇంటర్నల్గా ప్రాపర్ న్యూట్రిషన్ ఉంటేనే మనకి హెయిర్ ఫాల్, హెయిర్ డ్యామేజెస్ అని ఉండవు. సో మనం జ్యూస్ విషయానికి వస్తే కొద్ది carrot, half carrot, 1/4 apple, 1/4 beetroot, చిన్న ఆమ్లా ముక్క, ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండే జ్యూస్ తాగండి. Best thing. ఎందుకంటే హెయిర్ ఫాల్ అవ్వడానికి మెయిన్ కారణం B12 deficiency, iron deficiency, haemoglobin లేకపోవడం వల్ల మనకి హెయిర్ ఫాల్ అవుతుంది. సో హిమోగ్లోబిన్ని పెంపొందించి, ఐరన్ని పెంపొందించి, B12ని కూడా మనకి ప్రాపర్గా ఉంచేలాగా అండ్ ఇమ్యూనిటీ కూడా బూస్టర్గా పనిచేసే బెస్ట్ జ్యూస్ ఏదన్నా ఉందంటే carrot, beetroot, apple, amla juice. మీరు ప్రతిరోజు తాగండి 10-15 రోజులు, డెఫినెట్గా మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అండ్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడమే కాకుండా మనకి హెయిర్ ఫాల్ ఎక్కువ అయిందనుకోండి, ఎక్కువ స్ట్రెస్ తీసేసుకుంటాం. ఏ పని చేయడానికి కూడా అరే హెయిర్ ఫాల్ ఇలా ఊడుతుంటే ఆ టెన్షన్, ఆ బాధ మామూలుగా ఉండదు. అరే మనం జుట్టు వేసుకుంటామా? సో ఎక్కడైనా వెళ్తున్నప్పుడు జుట్టు ఇక్కడ పక్కన వాళ్ళకి జుట్టు చూస్తే బా ఎంత బాగుందో వీళ్ళ జుట్టు, వీళ్ళలాగుంటే మనకు భలే ఉంటుంది, అలా వీళ్ళకి హెయిర్ ఫాల్ అవ్వట్లేదా అని మనం ఈజీగా గమనిస్తాం. కామన్ థింగ్ ఇది. సో మన జుట్టు ఊడుతున్నప్పుడు ఓవర్ స్ట్రెస్ తీసుకుంటాం. పక్కన వాళ్ళ జుట్టుని, బాగుండే జుట్టుని ఇట్లా చూసి అలా వీళ్ళకి హెయిర్ ఫాల్ అవ్వలేదు, వీళ్ళని అడుగుదాం ఏం షాంపూ యూజ్ చేస్తున్నారు, వీళ్ళని అడుగుదాం ఏం ఫుడ్ తింటున్నారు అనుకుంటాం. ఎందుకు? వాళ్ళు తినే ఫుడ్ జనరల్ ఫుడ్డే. బేసికల్లీ ఏంటంటే వాళ్ళు కొద్దిగా జంక్ ఫుడ్ తినకపోయి ఉండొచ్చు అంతే. మనం కూడా జంక్ ఫుడ్ని అవాయిడ్ చేసి మంచిగా వాళ్ళ జుట్టు మనం మన జుట్టు 10 మంది చూడాలి, అలా ఉంచుకోవాలి ఫస్ట్. ఓవర్ స్ట్రెస్ తీసుకోవడం ఆపండి. ఓవర్ స్ట్రెస్ తీసుకున్న కొద్ది పని మీద ఫోకస్ చేయక స్ట్రెస్ పెరిగిపోయి దానివల్ల ఫేస్ పాడవుతుంది. ఫేస్ మీద పింపుల్స్ రావడము, ఫేస్ అంతా కొద్దిగా డస్టీగా అయిపోతుంటుంది. సో కాబట్టి మన carrot, beetroot, apple, amla juice తాగడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గి హెయిర్ గ్రోత్ మంచిగా అయ్యి స్కిన్ చాలా బ్రైట్గా ఉంటుందండి. మీరు ఒక 10-15 రోజులు నేను చెప్పినట్టు carrot, beetroot, apple, amla juice తాగి చూడండి. 10 రోజుల తర్వాత కామెంట్ బాక్స్లో ఇదే వీడియో సేవ్ చేసి పెట్టుకుని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. హెయిర్ ఫాల్ 100% కంట్రోల్ అవుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, స్కిన్లో చాలా మంచి గ్లో ఉంటుంది. స్కిన్ ఎంత గ్లో ఉంటుంది అంటే అంత గ్లో ఉంటుంది. అలా మంచి గ్లో వస్తుంది, హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. Very simple. మనము ఇవి అవి అన్నీ ఇది తినమన్నారు అది తినమన్నారు అనే బదులు ఫస్ట్ మనం ఐరన్ని పెంచేసుకోండి. ఐరన్ని పెంచుకుంటూ ఇమ్యూనిటీని బిల్డ్ చేసుకుంటూ కొద్దిగా విటమిన్ B12 rich తీసుకుంటే పంకిన్, వాటర్మెలన్, సన్ఫ్లవర్ సీడ్స్లో B12 ఎక్కువ ఉంటుంది. సేమ్ వెరీ సింపుల్ థింగ్స్ ఇవి తీసుకుంటే చియా సీడ్స్లో అమైనో యాసిడ్స్ ఉంటాయి. వైట్ హెయిర్ రాకుండా కాపాడుకోవచ్చు, హెయిర్ గ్రోత్ని పెంచుకోవచ్చు. క్యారెట్, బీట్రూట్, యాపిల్ చూస్తే ఐరన్ పెరుగుతుంది, హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది, వైట్ హెయిర్ సమస్య రాకుండా కూడా కాపాడచ్చు. డాండ్రఫ్ కూడా రాదు మనకి జ్యూస్ తాగడం వల్ల. పంకిన్, వాటర్మెలన్, సన్ఫ్లవర్ సీడ్స్ వల్ల B12 పెరుగుతుంది. సో మూడు బ్యాలెన్స్ చేస్తున్నాం కాబట్టి ఇంకా ఎక్కడ హెయిర్ ఫాల్ అవుతుంది మనకి? అందరూ మన జుట్టును చూస్తారు, చాలా బాగుందబ్బా వీళ్ళు ఏమైనా తింటున్నారేమో వీళ్ళు కనుక్కుందామని చెప్పి మీ దగ్గరకు వచ్చి కనుక్కుంటారు.
సో కాబట్టి మనం స్ట్రెస్ తీసుకోవడం ఆపేసి ఫస్ట్ ఈ షాంపూలు ఆ షాంపూలు అవి ఇవి అవాయిడ్ చేయండి. నేను బీట్రూట్తో కూడా ఒక షాంపూ చెప్పాను. బీట్రూట్ని కూడా మనం సికాయి ఉసిరికాయ వేసి మంచిగా మరిగించిన తర్వాత బీట్రూట్ 2-3 ముక్కల్ని లైట్గా మిక్సీ పట్టేసి ఆ పిప్పి పిండి ఆ జ్యూస్ని ఈ సికాయి ఉసిరికాయని మరిగించిన దాంట్లో ఈ బీట్రూట్ పౌడర్ కలిపి జ్యూస్ని కలిపి మంచిగా తలస్నానం చేయండి. మంచి గ్రోత్ ఉంటుందని చెప్తాను. చాలామందికి నేను చెప్పాను అండ్ చాలామంది గ్రోత్ కూడా చూసారు. చాలా పొడవుగా కూడా అవుతుందండి హెయిర్. సో అలా షాంపూస్, న్యాచురల్ షాంపూస్, ఏ కెమికల్స్ లేని న్యాచురల్ షాంపూస్ ప్రిపేర్ చేసుకోవడం. ఇంకొక అద్భుతమైన ఆయిల్ చెప్తాను హెయిర్ ఫాల్కి. మీకు అన్నీ అవైలబుల్గా ఉండేటట్టు ఈజీ వేలోనే చెప్తున్నాను. మీకు ఏది ఫ్లెక్సిబుల్గా అంటే అది వాడచ్చు. కోకోనట్ ఆయిల్ తీసుకోండి, మంచిగా కోకోనట్ ఆయిల్ హ్యాపీగా మంచి coconut oil, pure coconut oil తీసుకొని ఒక ఆనియన్ని కట్ చేసి లైట్గా క్రష్ చేసి ఆయిల్లో వేయండి. ఒక 30 seconds to 1 minute వేడి చేయండి, ఆనియన్ తీసేసేయండి. మళ్ళీ అదే ఆయిల్లో కరివేపాకు 4-5 రెబ్బలు వేయండి, లైట్గా మళ్ళీ ఒక 30 to 40 seconds or 1 minute ఉంచి అది తీసేసండి. ఈ ఓన్లీ 2 ఇంగ్రీడియంట్సే, ఒకటి ఆనియన్ ఒకటి కరివేపాకు వేసి లైట్గా మరిగించి ప్రిపేర్ చేసుకున్న ఒక్కోటి ఒక్కోసారి వేయండి. సేమ్ ఆయిల్లోనే ఫస్ట్ ఆనియన్ వేసి మరిగించిన తర్వాత తీసేసి దాని తర్వాత కరివేపాకు వేసి ఒక 30 సెకండ్స్ అయితే దాన్ని తీసి దాన్ని యూజ్ చేయడం స్టార్ట్ చేయండి. చాలా అద్భుతంగా హెయిర్ గ్రోత్ బాగుంటుంది, డాండ్రఫ్ పట్టదు, పేర్లు కూడా పట్టవు, చాలా అద్భుతంగా యూజ్ అవుతుంది. చూసారా, షాంపూ గురించి మాట్లాడుకున్నాం, ఆయిల్ గురించి మాట్లాడుకున్నాం, ఫుడ్ గురించి కూడా మాట్లాడుకున్నాం. సో అద్భుతంగా యూజ్ అవుతుంది. వీక్లీ ట్వైస్ రాత్రి పెట్టి ఆయిల్, మార్నింగ్ స్నానం. చాలామంది అయ్యో ఆయిల్ పెడితే ఎక్కువ డాండ్రఫ్ ఎక్కువగా ఉంటే ఆయిల్ పెడితే బాగా ఊడుతుంది. డాండ్రఫ్ తగ్గించుకోండి ఫస్ట్, ఆటోమేటిక్గా తగ్గుతుంది. మనం తినే ఫుడ్ కానీ, మనం రెగ్యులర్గా తలస్నానం చేస్తున్నాం అనుకోండి, అట్లీస్ట్ వారంలో 2 సార్లు. కొంతమంది ఓవర్ హెయిర్ ఫాల్ అవుతుందని వీక్లీ వన్స్ కూడా చేయని వాళ్ళు ఉంటారు. సో అలా వీక్లీ వన్స్ కూడా చేయకపోతే చిక్కు ఎక్కువ పడి బాగా ఊడిపోతుంది హెయిర్. సో కాబట్టి మనం వీక్లీ ట్వైస్ ఒక ఓవర్ నైట్ పెట్టి మంచిగా మార్నింగ్ లేచాక స్నానం చేస్తే చాలా లూబ్రికేటెడ్గా, హెల్తీగా, షైనీగా ఉంటుంది హెయిర్. సో అలా మెయింటైన్ చేసుకుంటే మాత్రం హెయిర్ గ్రోత్, హెయిర్ ఫాల్ ఇవన్నీ కంట్రోల్ అయ్యి వైట్ హెయిర్ సమస్య ఉండదు మనకు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం.